హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక క్యాబేజీతో రెండు రకాలుగా 2 in 1 recipe అయితే చేయొచ్చండి. ఇదేంటంటే ఒకటి స్నాక్గాను చేయొచ్చు, లేదు అంటే ఒక సైడ్ డిష్గా పప్పుచారు చేసి ఇది సైడ్ డిష్గా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కనుక సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను. ఇక వీడియో అయితే కనుక కంప్లీట్గా చూసేసి ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే కనుక క్యాబేజీని తీసుకున్నాను. క్యాబేజీ కంప్లీట్గా అయితే తీసుకోవట్లేదండి, ఒక హాఫ్ దాంతో అయితే కనుక నేను ఈ రెసిపీ అనేది చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. క్యాబేజీని మరీ చిన్న చిన్నగా కట్ చేయకూడదు, అలాగని మరీ పెద్దగా కట్ చేయకూడదు, సన్నగా పొడుగ్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యాబేజీని ఇలాగ విడివిడిగా చేసుకున్నామంటే కనుక మనం చేసుకునే ఈ రెసిపీ అనేది బాగా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక ఉల్లిపాయను అయితే కనుక తీసుకున్నాను. ఆ ఉల్లిపాయను కూడా నిలువుగా సన్నగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక్కసారి ప్రెస్ చేసిస్తే అవి విడివిడిగా అయిపోతాయండి. బౌల్లో వేసేసి కూడా చేసుకోవచ్చు. వీటిని కూడా బౌల్లో యాడ్ చేసుకుందాం. ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కాసంత కొత్తిమీర తరుగును వేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇక్కడ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకుంటున్నాను. కారం నచ్చితే కారం చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి అయితే కనుక పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. కారం అయితే కనుక కలర్ అనేది డార్క్గా వచ్చి పకోడాలా కానీ ఇది ఏదైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలి, మిరియాల పొడి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఆనియన్ నుంచి క్యాబేజీ నుంచి వాటర్ అనేది వస్తుంది కదండి, ఆ వాటర్ వచ్చేంత వరకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపు ఇలా కలిపేసుకున్నాను కదా, ఇలా కలుపుకున్న దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి దేనికంటే అండి, పకోడాలు అనేవి చాలా క్రంచీగా వస్తాయండి బియ్యం పిండి వేసుకోవడం వల్ల. ఈ పొడులు కూడా వేసేసి ఒకసారి మొత్తం ఒకసారి వాటర్ ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఇంకా వాటర్ అయితే అస్సలు అవసరం ఉండదండి. ఇది ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 5 to 10 minutes అయితే కనుక మూత పెట్టేసి కవర్ చేసేసి సైడ్ పెట్టేస్తే అందులో నుంచి వచ్చిన వాటర్ వల్లే మనకి ఇది బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు చూడటానికి పొడి పొడిగా ఉంది కదండి. ఈ మూత పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి బాగా అందులో నుంచి వాటర్ అంతా వచ్చి ఆ పిండి అంతా తడి అంతా పోయి పొడి అంతా పోయి తడిలా రెడీ అయ్యి మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని మరొక్కసారి పకోడాలు వేసే ముందు కలుపుకోవాలి. అలాగే ఈ లోపు అయితే కనుక డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మరి చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దవి కాకుండా ఇలా బైట్స్లా రెడీ చేసుకొని వన్ బై వన్ మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే అవి బాగా ఫ్రై అవ్వు, అతుక్కుని ఒకదానికి ఒకటి అతుక్కుని మరి ముద్ద ముద్దల్లా ఉండిపోతాయి. ఇలాగా ఫ్రీగా ఉడికేటట్టు ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు మనం వేసుకోవాలి. ఇంచుమించుగా ఒక 7-6 వేసుకుంటే కనుక కరెక్ట్గా నేను తీసుకునే కళాయికి అయితే కనుక సరిపోతాయి. దీనిని వేసిన వెంటనే కలుపుకోకూడదండి. కాస్త స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే కనుక ఖచ్చితంగా medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఆయిల్ పీల్చేస్తుంది, హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోన్ అయితే కుక్ అవ్వదు. వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా బాగా టర్న్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం ఇది ఫ్రై అవ్వడానికి అయితే ఒక 5 మినిట్స్ అయితే కనుక ఖచ్చితంగా పడుతుంది. ఇలా ఫ్రై అయిన వాటిని ఆయిల్ అంతా డ్రైన్ చేసేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.